అయితే ఇప్పటిదాకా రియాక్టర్ బ్లాస్ట్లో ముప్పై తొమ్మిది మంది మరణించారు. అయితే నలభై మూడు మంది మిస్ అయినట్లుగా ఇప్పుడు సమాచారం. మరి ఆ నలభై మూడు మంది శిథిలాల కిందే ఉన్నారా? దీనికి సంబంధించి శిథిలాల తొలగింపు ప్రక్రియను కూడా వేగవంతం చేస్తున్నారు అక్కడ రెస్క్యూ టీమ్స్. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకసారి పరిస్థితుల్ని పర్యవేక్షించడానికి ఘటనా స్థలానికి వచ్చారు. ఆయనతో పాటు దామోదర రాజనరసింహ ఉన్నారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు కూడా ఉన్నారు. అక్కడంతా తిరుగుతూ ఒకసారి పరిస్థితిని సమీక్షిస్తున్నారు రేవంత్ రెడ్డి. అలాగే చూసిన తర్వాత బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడబోతున్నారు. బాధితుల్ని, కుటుంబ సభ్యుల్ని పరామర్శించబోతున్నారు తెలంగాణ సీఎం. మృతుల్లో ఇప్పటికీ పదకొండు మందిని గుర్తించారు. అయితే మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతూ ఉండడమే ఆందోళన కలిగిస్తోంది. ఆసుపత్రుల దగ్గర, పటాన్చెరు మార్చరీ దగ్గర, ఇక్కడ ఈ శిథిలాల దగ్గర చూసినా సరే, ఎక్కడ చూసినా సరే హృదయ విదారక దృశ్యాలు కనిపిస్తున్నాయి. ముందుగా ఘటనా స్థలానికి వచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఫ్యాక్టరీకి వెళ్ళి పరిశీలిస్తున్నారు. మనం శిథిలాల తొలగింపు సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆయనతో పాటు మంత్రులు ఉన్నారు పలువురు. ఈ తర్వాత ఇక్కడ నుంచి ఆసుపత్రికి కూడా వెళ్ళి రోగుల్ని, అక్కడ గాయపడ్డ వారిని పరామర్శించే అవకాశం కనిపిస్తోంది. ఆసుపత్రిలో మొత్తం ముప్పై ఐదు మంది ఉన్నారు. అయితే ఆ ముప్పై ఐదు మందిలో పన్నెండు మందికి సీరియస్గా ఉంది. ప్రస్తుతం మనం ఘటనా స్థలం నుంచి ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి ఘటనా స్థలాన్ని పరిశీలిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే తెలంగాణ డీజీపీ కూడా అక్కడికి చేరుకొని ముందస్తుగా పరిస్థితిని సమీక్షించారు. జస్ట్ ఇప్పుడే రేవంత్ రెడ్డి, అలాగే మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, దామోదర రాజనరసింహ ఆయనతో పాటు ఉన్నారు. అసలు ప్రమాదం ఎలా జరిగింది, ఎక్కడ బ్లాస్ట్ చోటు చేసుకుంది, ఏ కారణం వల్ల జరిగింది, అదంతా అక్కడ పరిశీలిస్తున్నారు రేవంత్ రెడ్డి. కానీ నిజానికి అక్కడ దాకా వెళ్ళి కూడా చూడకూడని పరిస్థితులు మనకు అక్కడ కనిపిస్తున్నాయి. ఎందుకంటే శిథిలాలు అక్కడ కుప్పగా పోగేస్తున్నాయి. అంటే అది మూడంతస్తుల భవనం. అది ఒక్కసారిగా జరిగిన పేలుడికి మూడు ఫ్లోర్లు కుప్పకూలిపోయాయి. సో మూడు ఫ్లోర్లు, అది ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న మూడు ఫ్లోర్ల బిల్డింగ్ ఎలా ఉంటుంది? అది ఒక్కసారిగా కూలిపోతే అది ఎంత పెద్దగా, ఎంత పెద్ద విస్తీర్ణంలో అండ్ ఎంత ఎత్తులో కూడా ఆ శిథిలాలు పేరుకుపోతాయి. వాటన్నింటినీ క్రేన్ల సాయంతో తొలగించాలి అని అంటే చాలా కష్టంతో కూడుకున్నది. అండ్ తర్వాత టైం కూడా పడుతుంది. అండ్ మెయిన్ మళ్ళీ ఓన్లీ అక్కడ ఆ రాళ్ళు శిథిలాలు మాత్రమే తీయడం అంటే అదొక టాస్క్. కానీ శిథిలాల కింద ఎవరైనా ఉండొచ్చు, వారిని కాపాడే అవకాశం ఉంది కాబట్టి దాన్ని ఇంకొంచెం మెల్లగానే స్మూత్గానే ఆ ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే శిథిలాల కింద ఇప్పటికే మిస్సింగ్ నలభై మూడు మంది ఉన్నారు. ఎవరైనా దొరికితే వారిని సజీవంగా తీసుకురావచ్చు, క్షేమంగా తీసుకురావచ్చు. కాబట్టి హార్ష్గా కాకుండా స్మూత్గానే ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయాలి. కాబట్టి మరి కాస్త టైం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఇప్పుడు ఒక కుప్ప, శిథిలాల కుప్ప. అందులో సిమెంట్ ఉంది, రాళ్ళు ఉన్నాయి, సామాన్లు ఉన్నాయి. అండ్ ఏదైతే పౌడర్ ఇక్కడ తయారు చేస్తుంటారో దానికి సంబంధించిన ముడి పదార్థాలు కూడా అక్కడ ఉన్నాయి. ఇవన్నిటిని తొలగించాలంటే ఖచ్చితంగా టైం పడుతుంది. ప్రస్తుతం ప్రమాద స్థలాన్ని పరిశీలిస్తున్నారు రేవంత్ రెడ్డి. సీఎం వెంట పొంగులేటి, శ్రీధర్ బాబు, వివేక్, దామోదర రాజనరసింహ.